V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Praveen Kumar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
ఆ, సాధారణంగా మన సనాతన ధర్మంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాధాన్యత అనేది ఉంది. ముఖ్యంగా యుగం గురించి గనక మనం తీసుకుంటే యుగానికి మన సనాతన ధర్మంలో ఎలాంటి ప్రాధాన్యత ఉందో వివరించండి.
యుగానికి మరో పేరు కాలం తల్లి.
కాలం.
ఉమ్. కాలానికి ప్రభావం సనాతన ధర్మంలో చాలా ఎక్కువగా చెప్పబడింది. భగవద్గీతలో కానీ మహాభారతంలో కానీ కాలం గురించి చాలా ఎక్కువగా వివరిస్తారు. ఆ కాలంలో ఇప్పుడున్న కాలం పేరు, ఆ కాలానికి ఓ పేరు పెట్టుకుంటే ఆ పరిస్థితుల్ని బట్టి పేరు పెట్టారు. ఈ సందర్భంలో అధర్మం ఎక్కువగా ప్రవర్తించి ధర్మం తక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి కలియుగం అని అని పేరు.
అవును, కలికాలం, కలియుగం
ఈ కలియుగానికి పరిమితి కూడా ఉంటుంది.
పరిమితి.
అంటే ఇంత ఇన్ని సంవత్సరాలని, అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో యుగం వస్తుంది. అంటే ఇంకొక కాల ప్రభావం మారుతుంది,
ఓకే, అంటే అన్ని సంవత్సరాలు అవ్వంది ఈ యుగం అనేది మారదు.
మారదు
ఇప్పుడు యుగం అనేది మారుతుంది అంటే ఈ యుగంలో ఉన్న వాళ్ళు మరొక యుగంలోకి ప్రవేశిస్తారా? లేదు అని అంటే ఇది చాలా మందిలో ఒక క్వశ్చన్ మార్క్లా ఉంటుంది. ఈ యుగం మారిపోతుంది అంటే ఇది ఇక్కడికి మొత్తం అంతమైపోయి ఇప్పుడున్న జనాభా, పశుపక్షాదులు ఇవన్నీ మొత్తం అంతమైపోయి కొత్తగా మళ్ళీ ఉద్భవిస్తుందా ఇంకొక యుగంలో ఈ ఈ జీవరాశులన్నీ అనేది ఒక పెద్ద డౌట్.
తప్పకుండా.
దాని గురించి.
ఈ యుగానికి కలియుగం అని పేరు మనం ఇప్పటిదాకా చెప్పుకున్నాం.
అవును,
ఈ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల వరకు ఉంటుంది తల్లి. ఇప్పటి వరకు అయ్యింది ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే.
ఇంతే ఇప్పుడు అంతుంది ఇంకా.
అంటే నాలుగు లక్షల పాతిక వేల సంవత్సరాలు ఉంది ఇంకా. అంత అయ్యేంత వరకు ఈ కలియుగం అనేది ఎండవదు.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఇలాంటి మనుషుల పరిణామాలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, కొత్త కొత్త వ్యాధులు వస్తూ ఉంటాయి, కరోనా లాంటి మహా మహా మహమ్మారులు వస్తాయి పోతాయి. ఈ నాలుగు లక్షల సంవత్సరాలు మీరన్నారు, ఈ నాలుగు లక్షల సంవత్సరాలు అయ్యాక అప్పుడుండే మనుషులు ఇంకో యుగంలోకి ఎంటర్ అవుతారా అని. అందరూ కాదు కానీ చాలామంది ఎంటర్ అవుతారు.
అంటే ఎవరు?
అప్పుడు ఈ యుగం ఎంటర్ అయ్యే ఈ యుగం అంతమయ్యేటప్పుడు ఏంటంటే అధర్మం పూర్తిగా ఉంటుంది. ఇంకా ధర్మం అనే పదం కూడా ఎక్కడా వినపడదు. ఆలయాలు ఉండవు, ఆలయాలు ఉంటాయి, పడిపోయిన ఆలయాలు ఉంటాయి.
అంటే పూజలు, ధూపదీప నైవేద్యాలు లేకుండా.
ఏమి సనాతన ధర్మం క్షీణ దశలో ఉంటుంది.
ఓ
క్షీణ దశలో ఉన్నప్పుడు శంబల అనే నగరంలో ఒక కుటుంబంలో కల్కి అవతారంలో విష్ణుమూర్తి ఉద్భవించి ఇక్కడికి భూమిపైకి వచ్చి, అది కూడా భూమిపైనే ఉంటుంది, భారతదేశంలోనే ఉంది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉండేటువంటి అధర్మ పరాయణులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ సంహరిస్తారు.
ధర్మంగా ఉండి సత్యమే మాట్లాడుతూ ఉండేవాళ్ళు నెక్స్ట్ కృతయుగంలోకి వస్తారు.
ఓకే. ఓకే. అంటే ఆహ్, ఒక చిన్న సందేహం అండి. ఇప్పుడు ఈ రోజు గడిచి రేపటి రోజుకెలా వెళ్తున్నామో, అందులో అది కూడా ఒక భాగమేనా? ఈ విధంగానేనా? అసలు అంటే వాళ్ళకు దీనికి సంబంధించినవన్నీ గుర్తుండే అవకాశం ఉంటుందా? లేదంటే అదేమన్నా మైమర్చిపోయి కొత్తగా మళ్ళీ వాళ్ళు లైఫ్ స్టార్ట్ చేయడం లాగా అలా ఏమైనా ఉంటుందా?
అంటే ఈ ఈ రోజు పోయి రేపటిలాగా వస్తుంది యుగం అయితే.
ఆ!
దీంట్లో రకాలు ఉన్నాయి తల్లి. నాలుగు యుగాలు: కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు.
హ్మ్. అవును.
ఈ నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగం అంటారు.
హ్మ్.
ఇటువంటివి ఒక డెబ్భై ఒకటి అయిందనుకోండి, డెబ్భై ఒక్క మహాయుగాలైతే దానికి ఒక మన్వంతరం అని పేరు.
హ్మ్.
ఆ మన్వంతరానికి ఓ రాజు ఉంటాడు. ఆ రాజు పరిపాలన చేస్తుంటాడు. ఆ రాజు పరి ఆ రాజు పరిపాలనలోనే ఉంటాం మనం.
హ్మ్.
ఆ రాజు పేరు, ఇప్పుడున్న రాజు పేరు వైవస్వత మనువు. మనువు అనే పదంలో నుంచి ఇంగ్లీష్లో మ్యాన్ అనే పదం వచ్చింది.
హుహుహు. ఓకే.
అందుకే మనిషి అనే పదం కూడా మనువు అనే దగ్గర నుంచే వచ్చింది.
ఇప్పుడు మీరన్న ఈ వైవస్వత మనువు ఆయన ఎక్కడున్నారు?
ఉంటారు. పరిపాలన చేసే వాళ్ళు కనపడనక్కర్లేదు కదా.
హ్మ్.
ఎక్కడుండైనా మన పరి
ఆహ్, అంటే వాళ్ళు మామూలు మానవ మాత్రులేనా? లేదంటే దైవాంశ సంభూతులు?
కాదు కాదు, దేవతా స్వరూపులు. వారికి ఒక అంటే పూర్తి ఇంద్రుడి లాంటి దేవతా శక్తులు ఉండకపోయినా వీరు కూడా ఒక రకమైన దేవతా స్వరూపులే.
ఓకే. హుహు.
ఆ దేవతా స్వరూపులు వాళ్ళ కాల పరిమితి తల్లి. ఆ వైవస్వత మనువు అయిపోయాక ఇంకొక ఆయన వస్తారు. ఇలా మొత్తం పద్నాలుగు మంది మనువులు ఉంటారు.
హ్మ్.
ఇలా ఒక మనువు కాలం బ్రహ్మకు ఒక పగలు, ఆయనకు ఒక పగలు కాలమే.
ఓహో! ఓకే. అంటే మన పన్నెండు గంటల కాలం పగలు అంటే.
మనకు పన్నెండు గంటల కాలం, ఆయనకు ఒక డెబ్భై ఒక్క మహాయుగాల కాలం.
ఓకే.
అలాంటి కాలాలు ఎన్నో గడిస్తే మళ్ళీ ఆయనకు రాత్రి, ఆయనకు రాత్రి కాలం.
హ్మ్.
అప్పుడు ఇక్కడ ప్రళయం వస్తుంది.
హ్మ్.
ఆ ప్రళయం వచ్చినప్పుడే విశ్వం మొత్తం నీటిలో మునిగిపోవటం.
ఓహ్!
అప్పుడు ఒక చెట్టులో శేషసాయి పైన, అంటే శేషపాన్ప పైన విష్ణుమూర్తి రావటం, దాన్ని మార్కండేయ మహర్షి చూడటం, అప్పుడు ఆ మహర్షి ఆ స్వామివారి లోపలికి వెళ్ళి మొత్తం ఆ బ్రహ్మాండాన్నంతా దర్శించటం, అది మళ్ళా జరుగుతుంది.
విష్ణుమూర్తి. హ్మ్.
ఇదంతా జరగటానికి కొన్ని యుగాలు కావాలి. అంటే యుగం అనేది సైకిల్ తల్లి.
హ్మ్. ఓకే.
ఆ సైకిల్ అలా తిరుగుతూ మళ్ళీ వస్తుంటుంది. అది కల్పం అయ్యేంత వరకు అలాగే ఉంటుంది.
హుహు. కల్పము అంటే అది ఎన్ని?
ఇదేనమ్మా ఇప్పుడు చెప్పాను కదా, డెబ్భై ఒక్క మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం.
ఇప్పుడు మీరు చెప్పింది. మన్వంతరం.
అలు అటువంటివి మరి ఇంకా ఎనభై ఎనభై అయితే అవి ఒక కల్పం అంటారు.
ఓకే. ఓకే. ఆహాహా!
ఆ కల్పం పేరు కూడా ఉంది.
హ్మ్.
దానికి శ్వేతవరాహ కల్పం అని పేరు.
ఓహ్!
ఆ శ్వేతవరాహ కల్పంలో జరిగిన సంఘటనలే ఎవరైనా చెప్పుకోవాలి.
హ్మ్.
అంతకు ముందు జరిగిన కల్పాల గురించి ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే అప్పటికి డిస్ట్రాక్షన్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఆ కల్పంలోనే, ప్రతి కల్పంలోనే డిస్ట్రాక్షన్ వస్తుంది.
ఓకే.
మనం మీరు ఖచ్చితంగా ఓ మాట విని ఉంటారు, రామాయణాలు చాలా ఉంటాయని, ఒక్కొక్క రామాయణంలో ఒక్కొక్క రకమైన కథ ఉంటుందని.
హ్మ్. అవును. ఆ!
వాస్తవమేనా అది?
వాస్తవమే తల్లి.
ఓకే. అంటే ఎప్పుడు ఎలా అది మారుతుందంటారు?
కారణం
ఇప్పుడున్న మనకు తెలిసిన రామాయణం ఒకటి.
ఒకటి.
మరి ఇంకొక రామాయణం ఉంది అంటే అది అది ఎవరికి, ఎప్పుడు, ఎలా, ఏ విధంగా ఉంటుంది?
అవే అదే సంఘటనలే, కానీ వేరే కల్పాల్లో జరిగినవి.
ఇదే. ఓకే. ఓకే.
అంటే ఇంతకు ముందు కూడా రాముడు వచ్చాడు.
అవును.
ఆ వచ్చిన విధానం వేరు, వచ్చిన కల్పం వేరు, వచ్చిన కాలం వేరు.
హ్మ్.
మనకు ఇప్పుడు వచ్చిన రాముడు కోటి సంవత్సరాల క్రిందట వచ్చాడు.
హ్మ్. హుహుహు.
కోటి సంవత్సరాల పైనే ఇరవై నాలుగవ వైవస్వత మన్వంతరంలో వచ్చాడు.
ఆహా!
ఇప్పుడు మనం ఉన్నది ఎనిమిదవ వైవస్వత మన్వంతరంలో కలియుగంలో ఉన్నాం.
ఓకే.
కృష్ణుడు ఐదు వేల సంవత్సరాల క్రిందట వెళ్ళిపోయాడు, ఇది స్పష్టం.
హ్మ్.
కానీ రాముడు వచ్చి కోటి సంవత్సరాలు అయింది, కానీ చరిత్ర మాత్రం ఏడు వేల సంవత్సరాలు చెప్తుంది.
ఎందుకనట్లా?
అలాంటి చరిత్ర మనం మనకు రాసిన వాళ్ళు ఉన్నారు.
ఓహ్!
అంటే భారతదేశం పరాయి వాళ్ళ పరిపాలనలో ఉన్నప్పుడు వాళ్ళే చరిత్రను రాయటానికి కమ్యూనిస్టులని ఇంకెవరెవరో వచ్చి వాళ్ళు చరిత్రను రాయటం ద్వారా రాముడికి ఉండే కోటి సంవత్సరాలు ఏడు వేల సంవత్సరాలకు తీసుకొచ్చారు.
హ్మ్.
అంటే కోటి సంవత్సరాల చరిత్రను మనం పోగొడుతున్నాం. దీన్ని క్రోనాలజీ అంటారు ఇంగ్లీష్లో.
ఆహా!
ఆ క్రోనాలజీని తగ్గించేసేసారు ఏడు వేల సంవత్సరాలకు. కోటి సంవత్సరాల చరిత్ర ఎక్కడ, ఏడు వేల సంవత్సరాల చరిత్ర ఎక్కడ?
హ్మ్. అవును.
ఆ కాల ప్రభావాన్ని తగ్గించటంలో ఎందుకంటే ఇదంతా ఆరు వేల సంవత్సరాల చరిత్రను నమ్మించటం తల్లి.
హ్మ్.
Adam and Adam and Eve అని ఒక కథ ఉంటుంది.
ఆహా!
ఆ కథని నమ్మించటం కోసం ప్రపంచంలో ఉండే అనేక మంది దాన్ని ప్రయత్నం చేస్తుంటారు, కానీ శాస్త్రవేత్తలు దాన్ని కుట్టేస్తూ ఉంటారు.
హుహుహుహు. ఓకే. ఇప్పుడు అంటే మీరన్న ప్రకారంగా చూస్తే ఆహ్, కొంతమంది ఇప్పుడు రాముడికి సంబంధించి మీరు చెప్పింది మనం అనుకుంటున్న సంవత్సరాలు కొంతైతే, అసలు నిజమైనది ఇది అని చెప్పి మీరు చెప్పారు. వాస్తవానికి కొంతమంది మన సనాతన ధర్మం అన్నా, మన హిందువుల గురించి రకరకాలుగా మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటిది ఏదైనా చిన్న ఆధారం దొరికింది అనంటే ఇదంతా ట్రాష్, చూసావా ఇది ఇక్కడే రెండు రకాలుగా చెప్తున్నారు. ఇప్పుడు మీరన్న రామాయణం కానివ్వండి, రామాయణం, భ భాగవతం ఇవన్నీ పురాణాలన్నీ కూడా మన మన ఉద్దేశం ప్రకారంగా కూడా మనకు ధర్మాన్ని, మన మానవ మనుగడ ముందుకెళ్ళడానికి ఒక మంచి సూచన.
అవును తల్లి.
ఇవే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రాస్తారు. వ్యక్తిని బట్టి మారిపోతుంటుంది. ఇదంతా ఒక ట్రాష్ అని వేలెత్తి చూపించే వాళ్ళు కూడా ఉంటారు. మరి దీన్ని ఎలా తీసుకోవచ్చంటారు?
చాలా ఈజీగా తీసుకోవచ్చు. మీరు స్కూల్లో చదువుకున్నప్పుడు డార్విన్ అనే సిద్ధాంతం గురించి చదివే ఉంటారు. డార్విన్ కోతి నుంచి మనిషి వచ్చా మనిషి వచ్చాడని చెప్తారు.
హ్మ్.
మరి అది కోతి నుంచి మనిషి వచ్చారనే మాట ఇప్పుడు ఎవరన్నా ఒప్పుకుంటారా సైంటిస్టులు? ఒప్పుకోవట్లేదు. అంటే దాంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి తల్లి. వాళ్ళు చేసే పనుల్లో, వాళ్ళు చెప్పే సిద్ధాంతాల్లో వాళ్ళకే తేడాలు వస్తున్నాయి.
హ్మ్.
సనాతన ధర్మం దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు ఏడు వేల సంవత్సరాల చరిత్రను చూపించేసి మన దగ్గరున్న చరిత్రను ఒప్పుకోవట్లేదు. కానీ రామాయణం నిజమంటున్నారు.
హ్మ్. అవును.
రామాయణం నిజమంటున్నారు, కానీ ఏడు వేల సంవత్సరాలే అంటున్నారు.
హ్మ్.
కానీ రామాయణం ఏం చెప్తుంది? ఇది కోటి సంవత్సరాల క్రిందట జరిగింది అని వ్యాస మహర్షి స్పష్టంగా చెప్పాడు.
అంటే మూలం అనేది ఒకటుంటుంది. ఆ మూలం అక్కడ మొదలయ్యిందేమో, దాని తర్వాత ఇప్పుడు మీరన్నట్టుగా వ్యక్తిని బట్టి మార్పులు జరిగినట్టు, అలా మార్పు జరిగి మనం అనుకుంటున్న ఏడు వేల సంవత్సరాలు అయిందనుకోవచ్చా?
అలా అనుకున్న నేను అలా లెక్కేసే కోటి సంవత్సరాలు చెప్పానమ్మా. ఆ ఆ కాల యుగంలో చెప్తే అది చాలా ఎక్కువగా వెళ్తుంది.
ఓకే. హ్మ్.
ఇరవై నాలుగో వైవస్వత మన్వంతరం, దాన్ని ఇప్పటికి లెక్కేస్తే కోటి ముప్పై లక్షల పైనే వస్తుంది మనకు సంవత్సరాలు.
ఓకే.
అన్ని సంవత్సరాల క్రిందట రాముడు ఇక్కడ నడయాడాడు. అన్ని సంవ అందుకే రాముడు పదివేల సంవత్సరాలు రాజ్యపాలన చేశారంటారు.
హుహుహుహు.
అంటే ఏది సీతాదేవి రావణాసురుని దగ్గర నుంచి తీసుకొచ్చిన తర్వాత కూడా పదివేల సంవత్సరాలు పరిపాలన చేశారు.
హ్మ్.
మనం ఈ మధ్యలో ఎప్పుడైనా చూడగలము, ఒక ఐదారు లక్షల సంవత్సరాలు వెనక్కి వెళ్ళినా ఒక మనిషి నూట యాభై ఏళ్ళు బ్రతికుండటం చూడగలమా? లేదా మూడు వందల ఏళ్ళు బ్రతికుండటం చూడగలమా?
హ్మ్.
అందుకు మనం కోటి సంవత్సరాల వెనక్కి రీసెర్చ్ చేయగలిగితే ఖచ్చితంగా ఇటువంటి సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. వాస్తవానికి నిజంగా అండి, ఇప్పుడు, ఇప్పుడు ఆయుష్ విధానాన్ని తీసుకుంటే కొంతమేర ఒక యాభై, అరవై అది కూడా పాతకాలం వాళ్ళు మాత్రమే, తక్కువ మంది వాళ్ళు కూడా.
అవును, అంతే తల్లి.
ముందర యుగాల్లో ఆయుష్ ప్రమాణం ఎంత ఉండేదంటారు?
ఆయుష్ ఒక్కొక్కరికి ఒక రకంగా ఉండేది. ఈ యుగానికి ప్రమాణం కూడా ఉంది. ఈ కలియుగానికి నూట ఇరవై సంవత్సరాలు బ్రతకచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకా నూట ఇరవై సంవత్సరాల తర్వాత చనిపోవాలనే ఉద్దేశం కాదు, తర్వాత ఖచ్చితంగా ఉంటారు.
అంతవరకైతే ఖచ్చితంగా. హ్మ్.
అందుకే శతమానం అనే పదానికి శతమానం భవతి అని కొన్ని మంత్రాలు ఉంటాయి.
అవును. అవును.
అవి దీవించేటప్పుడు శతం అనే పదానికి అనంతంగా అర్థం చెప్పారు. శతం అంటే వంద అని అర్థం.
కాదు.
అప్పుడు నూట ఇరవై సంవత్సరాలు ఈ యుగానికి, ముందు యుగానికి మూడు వందల పైనే చెప్పారు.
హ్మ్.
అందుకే కదమ్మా కృష్ణుడు నూట ఇరవై ఐదేళ్ళు పైనే బ్రతికారు.
అవునా? ద్వాపర యుగానికి. కానీ ఆహ్, వాళ్ళు దేవుళ్ళకి మరణం, పుట్టుక.
అదే మీరు అక్కడ అయితే మీరు అప్పుడు పాండవుల్ని చూడండి, పాండవులు నూట ఇరవై ఐదు పైలే నూట ఇరవై ఐదు సంవత్సరాల పైనే ఉన్నారు.
హ్మ్. కానీ మూడు వందల సంవత్సరాలన్నారు గదా! మరి ఎందుకని కనీసం అందులో సగ భాగమైన
వాళ్ళకేంటంటే కృష్ణుడు వెళ్ళిపోయిన క్షణం నుంచి కలియుగం ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు కలియుగంలో ఉండటం ఇష్టం లేదు. వాళ్ళు స్వచ్ఛంద మరణాన్ని కోరుకొని స్వర్గానికి ప్రయాణం చేశారు.
ఓహ్! అంటే ఒకవేళ వాళ్ళు కంటిన్యూ అవ్వాలి అనుకుంటే మిగతా నూట యాభై, నూట ఎనభై సంవత్సరాలు ఇక్కడ కలియుగంలో కంటిన్యూ అవ్వొచ్చా?
వాళ్ళ ఆయుష్ ఇప్పుడు మనకు నూట ఇరవై ఏళ్ళు ఆయుష్ లిమిట్ ఉందని చెప్పి
అంటే వాళ్ళకి అక్కడికే మూడు వందల సంవత్సరాలు ఉందన్నారు గదా! ఆ యుగ ప్రమాణాన్ని బట్టి.
ఆ యుగ ప్రమాణం అంతల్లి.
హ్మ్.
ఈ యుగానికి కూడా కలియుగానికి నూట ఇరవై ఏళ్ళు ఉందని చెప్పి నేను నూట ఇరవై ఏళ్ళు బ్రతకలేను కదా. అర్థమైందా తల్లి?
అవును.
నాకు ఇరవై ఏళ్ళు, నేను ఇంకా వందేళ్ళు బ్రతుకుతాదనే క్లారిటీ నాకు ఉంటుందా?
లేదు.
ఆ యుగానికి వ్యాలిడేషన్ ఎంతైనా ఉండొచ్చు.
చెప్పలేము. ఆ! హ్మ్.
ఇప్పుడు మీకు మొబైల్కి అన్లిమిటెడ్ ఇచ్చారు బ్యాలెన్స్, మీరు అన్లిమిటెడ్ వాడగలరా?
హ్మ్.
మీకు ఎంత అవసరమో అంతే వాడతారు.
అంతే.
ఎంతవరకు ఉందో, ఎంత ప్రాప్తం ఉందో అంతే వాడతారు.
అంతే.
ఆ ప్రాప్తానికి మూలం కర్మ.
హ్మ్.
మీరు ముందు జన్మల్లో ఎంత కర్మ చేస్తారో అంత జీవితం మీకు ఇక్కడ ఉంటుంది.
ఓకే. అంటే ఆహ్, మీరన్నదాన్ని బట్టి నేను అలా అడగాల్సొచ్చిందనమాట. అంటే అక్కడికి ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇంక వద్దు అనుకోని వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛంద మరణం అన్నారు కాబట్టి అంటే
వాళ్ళే స్వచ్ఛందంగా స్వర్గానికి వెళ్ళిపోయారు.
ప్రాణంతోనే.
ఆ! శరీరంతో ఒక్కొక్కరు ఒక్కో చోట పడిపోతూ వెళ్తారు.
ఓకే.
ఆ! ద్రౌపది ఒక చోట పడిపోతుంది. భీముడు ఒక చోట పడిపోతాడు. నలుడు, సహదేవుడు, అర్జునుడు, చివరికి ఒక కుక్క, ఒక ఆహ్, ధర్మరాజు మాత్రమే వెళ్తారు పైకి. మిగతా వాళ్ళందరూ శరీరాన్ని వదిలేసే వెళ్తారు.
హ్మ్.
సశరీరంతో స్వర్గానికి వెళ్ళిన వారు ఒక్క ధర్మరాజు.
ఓకే. ఓకే.
హ్మ్.
మరిప్పుడు మిగతా అంటే నార్మల్ సామాన్యుల పరిస్థితి?
వాళ్ళు శరీ
ధర్మంగా మీరిందాక అన్నారు ఒక మాట. ధర్మంగా ఉన్నవాళ్ళు మరుసటి యుగానికి కూడా ఉంటారు కొంతమంది మాత్రమే అని చెప్పి.
వెళ్తారు.
మరి ఆ ద్వాపర యుగంలో ధర్మంగా ఉండి కలియుగంలోకి ఎంటర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉండే ఉంటారంటారా?
ఖచ్చితంగా ఉంటారు.
సామాన్యులు కూడా.
సామాన్యులు కూడా ఉంటారు. కానీ ఏంటంటే ఆ సందర్భంలో విజృంభణ చాలా ఎక్కువగా జరుగుతుందండి.
ఓకే.
అవి తట్టుకొని నిలబడాలి. ఆ సందర్భం యుగ ప్రారంభంలో.
అంటే యుగ ప్రారంభంలోనా?
ఎందుకంటే కలి కలి ఎంటర్ అయ్యేటప్పుడే భాగవతం రచింపబడింది.
ఎలాంటివి అండి?
కలియుగం ప్రారంభం అయ్యేటప్పుడే అధర్మం ఎలా ఉంటుంది, ఆయన వస్తుండగానే మన కళ్ళ ముందే గోవుల్ని సంహరిస్తూ ఉంటారు, మనం దాన్ని ఆపలేము.
హ్మ్. హ్మ్.
ఆ!
అంటే అరాచకాలన్నీ ఏవేవి వద్దో అవన్నీ జరుగుతూ ఉంటాయి అనుకోవచ్చా?
అరాచకాలు ప్రారంభం జరుగుతుంటాయి. హ్మ్. జరుగుతుంటాయి.
ఆహా!
అందులో మనం అప్పుడే యవనులు అని దాంట్లో భాగవతంలో కూడా చెప్తారు. యవనులు అనే వాళ్ళు ఎంటర్ అవుతారని. ఇప్పుడు భారతదేశానికి యవనులు వచ్చారు కదా!
ఓకే. అంటే ఎవరండి?
యవనులు అంటే తెలుసా? గ్రీస్ దేశస్తులు తల్లి. అరిస్టాటిల్ లేదా అంతకుముందు అలెగ్జాండరు, వీళ్ళందరూ యవ యవన దేశస్తులే.
ఓకే. హుహుహు.
సో వాళ్ళ ప్రమా వాళ్ళు ధర్మాన్ని దెబ్బతీయటం కోసం వస్తారని, వాళ్ళు ధర్మగ్లాని చేయటం కోసం వస్తారని దాంట్లో స్పష్టంగా ఉంది.
హుహు.
ఒక ఆ ధర్మంగా బ్రతికేవాడు వేరే యుగంలోకి ఎంటర్ అవ్వాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంకా చాలా టైం ఉంది, నాలుగు లక్షల సంవత్సరాల పైనే ఉంది. ఇప్పుడు అంత అవకాశం ఉండకపోవచ్చు. వెయ్యి మంది ఉన్నారనుకోండి, వెయ్యి మందిలో ఒక్కరు వెళ్ళినా గొప్పే. ఎందుకంటే పరిస్థితులు అలా ఉంటాయి తల్లి. అప్పటికప్పుడే వి విపత్తులు వస్తాయి.
హ్మ్.
అప్పటికప్పుడే దొంగలు ఇంటి పైన పడతారు. దొంగలు ఇంటి పైన పడినా ఏమాత్రం ధర్మం తప్పకుండా బ్రతకాలి.
హ్మ్.
అటువంటి సందర్భాలు కొన్ని కఠినంగా ఉంటాయి. ఆ కఠినాన్ని తప్పుకుంటే ఖచ్చితంగా ఇంకో యుగానికి తప్పకుండా వెళ్తారు.
హ్మ్. ఓకే. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.